S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణ వైసీపీ నాయకులు కనకాల సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఆయన సతీమణి మున్సిపల్ వైస్ చైర్మన్ కనకాల మహాలక్ష్మిలు వారి స్వగృహంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీలో ఇప్పటి వరకు ఎంతో నిబద్ధతతో పనిచేశామని, అయినా పార్టీ పరంగా నియోజకవర్గించ దౌలూరి దొరబాబు తమకు ఎటువంటి సముచిత స్థానం కల్పించకపోవడంతో ఎంతో నిరాశ చెందామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పాటు తమకు ఆరోగ్యం సహకరించకపోవడంతో పార్టీ కార్యక్రమాలతో పాల్గొన లేక రాజీనామా చేస్తున్నట్లుగా వారు తెలిపారు.
ముందుగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము వైఎస్ఆర్సీపీలో ఫస్ట్ నుంచి ఉన్నాము. మాకు ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఇందులోకి వచ్చాం. వైస్ చైర్మన్ కూడా పదవి కోరాం, అధిష్టానం ఇచ్చింది. కానీ అధిష్టానమైన దొరబాబు గారు మేమంటే కొద్ది ఇష్టం లేకుండా గత కొంతకాలంగా ఉన్నారు. మేము ఇదివరకే వచ్చేస్తానంటే మా సెకండ్ క్యాడర్ కానీ మా మిత్రులు కానీ వెళ్ళొద్దు బయటకని అన్నారు. దానివల్ల ఇప్పుడు దాకా ఉండిపోయాము. మొన్న పోలింగ్ రోజున కూడా మా మిత్రులు అక్కడికి వచ్చి కొద్దిగా సాయం చేయండి, ఇప్పటి నుంచో మీరు తిరగట్లేదు కదా అని అన్నారు. అందుకని ఆ రోజున పోలింగ్ రోజున వచ్చి మేము అక్కడ కొంచెంసేపు కూర్చుని వచ్చేసాం. నేను ఎందుకు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నానంటే మాకు ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా కూడా బాగోలేదు. మాకు ఇంకా విలువ లేని చోట మాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు. ఇలాగా నమస్కారం పెడితే సంస్కారం లేకుండా మాకు తిప్పేసుకోవటం, ఆత్మీయంగా లేకపోవటం, పలకరింపులు లేకపోవటం మా పార్టీలో ఉండబుద్ధి అవుతుంది. అందుకని పార్టీకి రాజీనామా చేయవలసి వస్తుంది. ఇప్పుడు మహాలక్ష్మి గారు కూడా వారి సందేశాన్ని ఇస్తారు, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీడియా వారికి, ఎలక్ట్రానిక్స్ మీడియాకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాను. నాకు ఆరోగ్యరీత్యా బాగోట్లేదండి. అందుకు నేను పదవికే రాజీనామా పదవికే పార్టీకి రాజీనామా చేస్తున్నానండి. పదవిలో ఉంటానండి.
ఎందుకంటే వార్డు
ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలనేసి పదవిలో ఉంటున్నాను నేను. కొంచెం గౌరవం ఉండలేదండి అసలు మాకు. దానివల్ల కొంచెం ఇదిగా అనిపిస్తుంది మాకు. అందుకనే నేను పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను. నమస్కారం.